అంగరంగ వైభవంగా శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం. కోట మండలం తిన్నెలపూడి గ్రామంలోని శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది.
శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రవాస భారతీయులు రామిరెడ్డి వెంకటరామిరెడ్డి, హైమావతమ్మ, మధు, కిరణ్ రెడ్డి, లావణ్యల కుటుంబ సభ్యులు ఆర్థిక సౌజన్యంతో మాసం మాసం శ్రీవారి కళ్యాణ మహోత్సవం కార్యక్రమంలో భాగంగా సంస్థ ప్రతినిధులు, తిరుపతి జిల్లా అర్చక సలహా మండలి సభ్యులు దేవి అనంతాచార్యులు శ్రీ వైఖానస ఆగమోక్తంగా కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. కళ్యాణం అనంతరం విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాద వినియోగం మోచర్ల సుష్మారెడ్డి, రితీష్ సాయిరెడ్డి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో కావేరి అశోక్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, అరసి నరేష్ శర్మ, కోన సాయిబాబు స్వామి, నులక కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
యజమాన యజమానస్య చిరుపాల గోత్రోద్భవస్య రామిరెడ్డి వెంకటరామిరెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః హైమావతమ్మ నామ్నీం సపుత్రకస్య మధుకిరణ్ రెడ్డి నామధేయస్య సపుత్రికాయాः లావణ్యనామ్నీం సపుత్రకస్య లోకేష్ కుమార్ రెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాः మాలతి నామ్నీం సుచరిత్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్య జగదేక మోహన వపుః కుర్యాత్ సదా మంగళం. కీర్తన. ఓం హరి ఓం తేజోవస్యావస్సవితుః.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. చక్కదనాలకే మరుదు. పాదము కలగ గగనమాని శోభానే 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 శోభానే. కూతురు పిడికిట తలంబ్రాల.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.